విస్తారంగా విరిగిన నక్షత్రాలతో నిండిన ఆకాశం కింద ఒక పురాతన హవ్లీ నిశ్శబ్దంగా ఒంటరిగా నిలుచుంది. లోపల మెరిసే కొవ్వొత్తుల వెలుగులో అనిపించని బెదిరింపు మెరుపులా కనిపిస్తుంది, లోపల దాగి ఉన్న రహస్యాలకు సంకేతంలా. బయట గాలిలో మృదువుగా వినిపిస్తున్న భారతీయ శైలిలో సంగీతం హవ్లీ యొక్క ఒంటరితనాన్ని ఇంకా భయంకరంగా చేస్తుంది. అర్ధరాత్రి వేళ ఒక్కసారిగా విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో హవ్లీ నలుపు నీడల సముద్రంగా మారుతుంది. రిషి తన కుటుంబంతో పురాతన కథలు పంచుకుంటూ కూర్చున్నప్పుడు ఏదో కనిపించని ఉనికి అతని దృష్టిని ఆకర్షిస్తుంది. పక్కనే ఉన్న అతని అమ్మమ్మ మాటల్లో ఒక వింత భవిష్యత్తు ప్రతిధ్వనిస్తుంది, ఓ మర్మమైన గడిచిన కాలం గొంతు. నిశ్శబ్దంగా లివింగ్ రూమ్ను వదిలి రిషి మందంగా వెలిగే హాలులోకి అడుగుపెడతాడు. గోడలపై నీడలు ఆడుతూ గుసగుసలు వేస్తూ అతన్ని చుట్టుముట్టుతున్నాయి. హాల్ చివర్లో తలుపు, పాత అలంకరించబడిన తలుపు. దాని వెంటనే గుసగుసలు ఇంకా స్పష్టంగా వినిపిస్తున్నాయి, అతని పేరును పిలుస్తూ. రిషి ముందుకు నడిచాడు. తలుపు లాక్ అయింది. కాని ఆ గుసగుసలు అతన్ని లోపలికి లాగుతున్నాయి. భయం, ఉత్సుకత అతని హృదయంలో యుద్ధం చేస్తున్నాయి. తలుపు తెరవలేక నిస్సహాయంగా తిరిగి హాలులోకి వస్తాడు. అప్పుడే అతని కంటికి కనిపిస్తుంది ఒక పాత తాళం కీ. తాళం కీ చేతిలోకి తీసుకున్న రిషి నెమ్మదిగా తిరిగి ఆ తలుపు వద్దకు వెళ్తాడు. తలుపు తెరుస్తాడు. లోపల గది చీకటి ముసుగులో కాని వింత శాంతితో నిండి ఉంది. గాలిలో తేలే దుమ్ము మూతలు నెమ్మదిగా నృత్యం చేస్తుంటే గదిలో నిశ్శబ్దం చంపేలా ఉంటుంది. గదిలో ఒక పాత అద్దం. దాని ఉపరితలం మసకబారిపోయి కానీ లోపల ఓ వింత మెరుపు. రిషి వేళ్లతో అద్దాన్ని తాకగానే ఒక్కసారిగా అందులో ఒక వృద్ధ మహిళ రూపం మెరిసి కనిపిస్తుంది. ఆమె ముఖంలో ఓ వింత చిరునవ్వు, ఓదార్పుతో పాటు గుప్పుమని వచ్చే దుఃఖం కూడా. ఆమె మాట్లాడుతుంది, నేను ఈ హవ్లీకి పూర్వ నివాసిని. నీ కుటుంబం గురించి ఓ రహస్యం ఉంది. చాలా కాలాల క్రితం దొంగిలించబడి ఈ గోడల మధ్యే దాచబడ్డ నిధి ఉంది. అది తిరిగి లభిస్తే మీ కుటుంబ శ్రేయస్సు తిరిగి వస్తుంది. ఆమె స్వరం గుసగుసలా కానీ లోతైన సత్యంతో నిండింది. నీకు ఆ నిధిని కనుగొనడంలో సహాయపడతాను. ఇది నీ కుటుంబం కోసం అవసరం. రిషి హృదయంలో ఓ కొత్త స్పష్టం కలుగుతుంది. మొదటి భయం మాయం అయింది. ఇప్పుడు మిగిలింది ఒక దిశ, ఒక ప్రయాణం, రహస్యాల గుండా వెళ్లే మార్గం.